దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మిక ఉంచుము. సామెతల గ్రంథం మూడో అధ్యాయం ఐదో వచనం. ప్రియమైన దేవుని బిడలారా, కొన్ని కొన్ని సందర్భాలలో మనకి మంచి విషయాలు తెలిసినా సరే వాటిని అవలంబించకుండా, వాటిని పాటించకుండా సొంత బుద్ధి మీద ఆధారపడుతూ నేను ఆలోచించిందే సరైనదిగా ఉంది కాబట్టి నేను ఈ విధంగానే నడుచుకుంటాను అని అనుకుంటూ ఉంటారు. అది మీ వ్యక్తిగత విషయంలోనూ కాను, అదేవిధంగా దేవుని యొక్క విషయాల్లో కూడా ఇది సాధ్యపడుతూ ఉంటుంది. ఎందుకంటే దేవుడు మనకి ఉపదేశిస్తూ ఉన్నాడు, నీ సొంత బుద్ధిని ఆధారం చేసుకొనక అని. ఎందుకంటే సొంత బుద్ధి కొన్ని కొన్ని సందర్భాలలో తప్పుదోవను పట్టించవచ్చు, చెడు మార్గాలలో నువ్వు వెళ్ళడానికి ఆస్కారంగా ఉండవచ్చు. ఎప్పుడైతే ఒక ఆజ్ఞని, ఒక మంచి విషయాన్ని నీవు గ్రహించి దాని మీదే నీ యొక్క ఏకాగ్రతని నిలిపి దాని ప్రకారం నడుచుకుంటావో అప్పుడే నీవు అభివృద్ధిని, ఆశీర్వాదాన్ని చూడగలవు. మరి అటువంటివి ఏమి ఉన్నాయి? మన స్వబుద్ధిని ఆధారం చేసుకునకుండా పాటించగలిగేటటువంటి విషయాలు మనకి ఏమున్నాయి? ఒక్కసారి ఆలోచన చేస్తే దేవుని యొక్క పది ఆజ్ఞలు మనకి తేటతెల్లంగా కనిపిస్తూ ఉన్నాయి, స్పష్టంగా అర్థమవుతూ ఉన్నాయి. వాటిని మన స్వబుద్ధిని ఆధారం చేసుకుని ప్రక్కకు మరలించకుండా లేదా వేరే విధంగా చేయాలన్న ఆలోచన కూడా ఆ యొక్క పది ఆజ్ఞల్లో ఏ ఒక్క ఆజ్ఞ కూడా మనకి కనిపించదు. ఎందుకంటే అవి దేవుని నుంచి వచ్చినాయి కాబట్టి వాటిని మనం శిరస్సు వహించి పాటించడం తప్ప మనం ఇంకేమీ చేయలేం. కాబట్టి ప్రియ సహోదరులారా, మీరందరూ కూడా దేవుని యొక్క మందిరంలో దేవుని యొక్క పది ఆజ్ఞల్ని అనుసరించి వాటిని గ్రహించి చదివి వాటి ప్రకారం మీరు నడుచుకున్నట్లయితే మీరు ఆశీర్వాదానికి కారకులుగా ఉంటారు. అన్నదమ్ముల విషయాల్లో, అక్క చెల్లెళ్ళ విషయాల్లో మీ సొంత బుద్ధిని ఆధారం చేసుకుని ఒకరికి తెలియకుండా ఇంకొకరికి అన్యాయమైన తీర్పు తీర్చి మీ యొక్క వక్రబుద్ధిని కొన్ని కొన్ని సందర్భాల్లో మీకు తెలియకుండానే వారి మీద ఉన్నటువంటి ద్వేషంతో, కోపంతో మీరు చెప్పే సలహాల వలన కుటుంబంలో కలహాలు, ద్వేషాలు, అసూయలు రావచ్చు. కాబట్టి మీరు ఆ యొక్క సందర్భంలో ఆ కుటుంబంలో సమాధానకరమైన విషయాలను తీసుకురాకపోయినా పర్వాలేదు, కానీ విద్వేషంతో కూడిన, మనస్పర్ధలతో కూడినటువంటి మాటలు మీరు మాట్లాడకుండా ఉండటమే మంచిది.
ఎందుకంటే ఒక మాట ఒక తోట వంటిది. వారు ఒకసారి మీరు అన్న మాట తిరిగి వెనక్కి తీసుకోలేని విధంగా ఉంటుంది. ఆ యొక్క మాటలు వారి యొక్క హృదయంలో ఉండి వారిని గాయపరచవచ్చు. కాబట్టి నీ యొక్క మాటలు ఎల్లప్పుడూ కూడా సమాధానకరంగానే ఉండాలి తప్ప గొడవలు పెట్టే విధంగా, లేదంటే అక్కడ మనశ్శాంతి లేకుండా చేసే విధంగా మాత్రం ఉండకూడదు. ప్రియ సహోదరులారా, మీరు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. క్రైస్తవులైన మీరు మీ యొక్క ప్రవర్తనా విధానాన్ని మరి యొక్క అన్యుడు అనుసరించే విధంగా ఉండాలి. అంతేగాని మీరు చేసేటటువంటి పాపములు, మీరు చేసేటటువంటి దోషములు వారిలా మనం ఉండకూడదు అనేలా మనం బ్రతకూడదు. ప్రియ సహోదరులారా, దేవుడు మనకి ఒక మాదిరిని కనపరిచి వెళ్ళాడు. ఆయన పరిశుద్ధుడు కనుక మనం కూడా పరిశుద్ధంగా జీవించాలని కోరుకుంటున్నాడు. సకల విధమైన ప్రవర్తన విషయంలో ఆయన పరిశుద్ధంగా ఉన్నాడు. కాబట్టి మనం కూడా పరిశుద్ధంగా జీవించాలి. మాట్లాడే ప్రతి మాటలో కూడా పవిత్రతని అలవర్చుకోవాలి. ప్రవర్తించే ప్రవర్తనా విధానంలో, ఎదుటివారికి సహాయం చేసే విధానంలో, మన హృదయంలోనే కానీ మన ఏ విషయంలోనే అయినా సరే మనం పవిత్రంగానే ఉండాలి. అప్పుడు మనం దేవుని బిడ్డలుగా గుర్తించబడతాం. దేవుని యొక్క కనుదృష్టి అప్పుడు మన మీద ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా ఆశీర్వదించబడడానికి ఒక గొప్ప కారణం అవుతుంది. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి సహోదరి సహోదరులు మీరే ఆశీర్వదించండి ప్రభా. తండ్రి, కొన్ని కొన్ని సందర్భాల్లో వారికి తెలియకుండా వారు మాట్లాడిన మాటల వల్ల ఎదుటివారు నొచ్చుకొని ప్రభా బాధపడి హృదయానికి గాయమయ్యి కోలుకోలేని పరిస్థితిలో ఉన్నారు ప్రభా. ఎంతో నష్టం జరిగిన సందర్భాలు కూడా లేకపోలేదు నాయన. అటువంటి మనస్తత్వాన్ని ఎవరైతే కలిగి ఉన్నారో ఆ యొక్క మనస్సుని మీరే మార్చండి. కఠినమైన హృదయాన్ని తీసివేసి తండ్రి వారికి మాంసపు గుండెని అమర్చండి. గొప్ప మార్పు వారి హృదయంలోనికి తీసుకురమ్మని వేడుకుంటున్నాం ప్రభా. మీ సన్నిధిలో ఈరోజు పవిత్రమైన ఆదివారాన్ని పరిశుద్ధంగా ఆచరిస్తున్న ప్రతి సహోదరి సహోదరులు మీరు ఆశీర్వదించండి. ఎన్ని పనులున్నా, ఎంత దూరమైనా మీ సన్నిధిలో కనబడాలని ఆతృత కలిగిన ప్రతి ఒక్కరి విశ్వాసాన్ని బలపరచండి. మీ సన్నిధిని కోల్పోయి మీ సన్నిధికి రావాలని ఉన్నా సరే రాలేని పరిస్థితిలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డకి మరి ఒక అవకాశాన్ని అనుగ్రహించండి. మీకు అసాధ్యమైనది ఏదీ కాదు ప్రభువా, సమస్తము కూడా మీకు సాధ్యమే తండ్రి.
మీ సన్నిధిలో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టం ప్రభువా. అటువంటి మహద్భాగ్యాన్ని పొందుకునే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. మీ శాంతిని, మీ సమాధానాన్ని, మీ నెమ్మదిని ప్రతి ఒక్కరికి దయచేయమని, వారికి ఉన్న ప్రతి సమస్యల నుంచి కూడా విడుదల అనుగ్రహించి మీ దీవెనలతో నింపమని, ప్రార్థనలు మళ్ళీ తప్పుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగు వాటినెల్లను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.